జీవితంలో మనం ఏదైనా మార్పు తెచ్చుకోవడానికి చాలా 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 భయపడతాం. I mean భయపడతామంటే తర్వాత అది అది మొదలు పెడితే నెగిటివ్గా అయితే దానివల్ల మంచి రిజల్ట్ రాకపోతే పరిస్థితి ఏంటి, ఏమవుతుందో అని భయపడుతూ ఉంటాం. నిజానికి మొదలు పెట్టిన తర్వాత అందులో మనం స్కిల్స్ నేర్చుకుంటాం, ఎక్స్పీరియన్స్ వస్తుంది. కొద్ది స్లో పేస్లో వెళ్తే చాలా విషయాల్లో మనం సక్సెస్ సాధించగలం. ఫాస్ట్గా కాకుండా స్లో పేస్లో వెళ్ళగలగాలి. బట్ నిజంగా మనల్ని ఫ్యూచర్లో భయపెట్టేది ఏంటి తెలుసా? మనం ఈరోజు ఆ పెద్ద మార్పుకు భయపడ్డామే, భయపడి మన మార్పును మన ఎదుగుదలను ఆపేసుకున్నామే, దానికి సంబంధించిన పశ్చాత్తాపం మనల్ని ఫ్యూచర్లో చాలా భయపెడుతుంది, బాధ పెడుతుంది. భయపెట్టడం కాదు కానీ బాధపడుతుంది, బాధ పెడుతుంది. కాబట్టి జీవితంలో అత్యద్భుతమైన మార్పు ఏదైనా మీరు చేయాలనుకుంటే ఇప్పుడే దాని గురించి కూలంకషంగా స్టడీ చేస్తూ వండర్ఫుల్గా దాని గురించి సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి చేయడం మొదలు పెట్టండి. అలా పెద్ద మార్పు ఏదైనా తీసుకురావాలంటే మెడిటేషన్ చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మెడిటేషన్ మనలో ఉన్న నెగిటివిటీస్ చూపిస్తుంది, వాటిని సరి చేసుకోవడానికి అవకాశాన్ని చూపిస్తుంది. ఎమోషన్ వచ్చినప్పుడు దాన్ని తట్టుకోవడానికి ధైర్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా heartfulness మెడిటేషన్లో మనకు భగవంతుని కృప, భగవంతుని సపోర్ట్ కూడా ఉంటూ మనం వేసే పని, మనం చేసే పని, మనం వేసే అడుగు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మనల్ని రైట్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నాయా లేదా అనేది మన హృదయము, ఆ భగవంతుడు మనల్ని కరెక్ట్గా డెసిషన్ తీసుకునేలా చేస్తూ లైఫ్లో మంచి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల heartfulness మెడిటేషన్ చేస్తూ మీ జీవితంలో ఏదైనా పెద్ద పని చేయాలనుకుంటే దానికి సంబంధించిన సంకల్పం చేసుకుంటూ అది కరెక్ట్గా ఉందో లేదో బేరీజ్ వేసుకుంటూ ఆ గొప్ప పని ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనికి నాంది మాత్రం వెంటనే పలకండి. లేట్ చేసే కొద్దీ సమయం అయిపోతుంది. జీవిత సమయం భగవంతుని కాలంతో పోలిస్తే చాలా చిన్నది. కాబట్టి మిమ్మల్ని మీరు శక్తివంతులుగా, చైతన్యవంతులుగా చేసుకుంటూ భవిష్యత్తును మంచిగా నిర్మించుకోండి.